హాయ్ అండి, ఈ రోజు అయితే కోటి సోమవారము. శివుడికి ఇష్టమైన రోజు సోమవారము, అలాగే ఇష్టమైన మాసము కార్తీక మాసము. ఈ కార్తీక మాసంలో వచ్చే శ్రావణ నక్షత్రం రోజున కోటి సోమవారము అంటారు. ఇది సోమవారమే రావసరం లేదు. కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రము ఏ రోజు పెడితే ఆ రోజే కోటి సోమవారం అనేసి అంటారు. ఇంక ఈ కోటి సోమవారం రోజు పూజ చేస్తే కోటి సోమవారాలు చేసే పూజ ఫలితం అయితే లభిస్తుంది. ఇంకా అలాగే శ్రావణ నక్షత్రము వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం కూడాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఈ రోజు పిండి ప్రమిదలతో దీపాలు పెడితే ఇంకా మంచిది. ఇంకా నేనైతే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి అలాగే శివకేశవులకి దామోదరుకి అయితే ఇక్కడ దీపాలు అయితే పెట్టించేసాను. ఇంకా లోపలైతే పూజ గదిలో పిండి ప్రమిదలతో 7 ప్రమిదలు పెట్టాను. అలాగే ఉసిరికాయ దీపం కూడా పెట్టాను. నార్మల్ గా కూడా దీపం పెట్టేశారు మా ఆయన. ఇంక ఇక్కడ తులసి కోట దగ్గర కూడా 365 ఒత్తులు, ఉసిరి దీపము, అలాగే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి ప్రమిదలు ఇవన్నీ పెట్టాను. నారికేల దీపం కూడా పెట్టాను. ఇంటి యజమాని ముందుగా 365 ఒత్తులు ఈ ఉసిరికాయ దీపం వెలిగిస్తే ఇంటిల్లి పాది చెందుతుందంట. ఇంక ఇక్కడ మా ఆయనతో అయితే దీపం అయితే పెట్టించాను. తర్వాత నేను ఉసిరికాయల దీపము, అలాగే నార్మల్ గా దీపము, ఇంకా పిండి దీపాలు ఇవన్నీ అయితే వెలిగించేసాను. ఇంక ఈ పూజ అయితే ఉదయమే చేసుకోవసరం లేదు, సాయంత్రం చేసినా మంచిదే. ఈ రోజంతా కోటి సోమవారం అయితే ఉంటుంది. ఇంకా నారికేల దీపం కూడా పెట్టేశాను. నాకు ఎప్పటి నుంచో పెట్టాలనిపిస్తుంది. ఇంక ఈ రోజు చేసే పూజ ఏదైనా కోటి సార్లు చేసేంత పుణ్యం అయితే వస్తుంది. పూజ అయినా సరే, దీపాలైనా సరే, గుడికి వెళ్ళినా లేదా ఉపవాసం ఉన్నా, ఇంకా దానం చేసినా, ఏది చేసినా ఈ రోజు అయితే కోటి సార్లు చేసే పుణ్యఫలం అయితే వస్తుంది. ఈ పూజ సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఈ గుడికి వెళ్తే ఈ రోజు చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా మంచిదే, శివాలయంకి కూడా వెళ్ళినా మంచిదే. మా పూజ అయితే ఇలా అయింది.